Hey beautiful people, welcome back to our YouTube channel. ఏంటబ్బా గ్రీన్ కలర్ బ్యాగ్స్ ముందేసుకొని కూర్చొని ఉన్నానని చూస్తున్నారా? అవేనండి ప్లాంట్ బ్యాగ్స్. ఏంటి గౌతమ్ పట్టలు చూపించి ప్లాంట్ బ్యాగ్స్ అంటుంది అనుకుంటున్నారా? అవే గౌతమ్ పట్టలే. ఇవి Modern గోతం పట్టలు అనమాట, ప్లాంట్స్ వేసుకునేదానికి. ఒకప్పుడు మా అమ్మ వాళ్ళు రైస్ బ్యాగ్స్లో, యూరియా బ్యాగ్స్లో ప్లాంట్స్ వేసేవాళ్ళు. మనం ఇప్పుడు స్టైల్గా మీషో నుండి ఆర్డర్ పెట్టుకున్న ఈ ప్లాంట్ బ్యాగ్స్లో అయితే మొక్కలు అనేవి వేసుకోబోతున్నాం. ఏమేమి వేస్తానని అయితే ఆశ్చర్యపడగాకండి. టమాటో, పచ్చిమిర్చి అసలు వస్తాయా రావా అని ట్రైల్ వేయడానికి అయితే నేను తెప్పించాను. ఏంటి 10 తెప్పించావా ట్రైల్ వేయడానికి అని అనుకోవచ్చు, కానీ అంతకంటే తక్కువ ఏం లేవు. సో 300 బొక్క పెట్టి ఈ ప్లాంట్ బ్యాగ్స్ అయితే తెప్పించాను. వస్తాయో రావో నేను మన ఫ్యూచర్ వీడియోస్లో చెప్పేస్తాను అనమాట. చూసారా, 10 బ్యాగ్స్ ఇచ్చాడు, 10 రకాల చెట్లు వేసుకోవచ్చు. మీకు మొక్కలు వచ్చిన తర్వాత ఎలా వచ్చాయో చెప్తాను. అప్పటి వరకు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి, బాయ్.